హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ వేయండి. నోముకి వ్రతానికి తేడా ఏమిటి అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతుణ్ణి పూజించడానికి అనేక మార్గాలలో నోము వ్రతములు అనేవి ముఖ్యంగా స్త్రీలు పాటించే వాటిలో సాధారణమైన భక్తి విధానాలు. భగవంతుడు, దేవుడు అనేది మానవుని నమ్మకం. దండము పెట్టి దక్షిణ ఇస్తే చేసిన పాపాలు పోయి పుణ్యం వస్తుందంటే నవీన కాలంలో శాస్త్రపరంగా నమ్మకం కుదరడం లేదు. ఏది ఏమైనా మన ప్రాచీన గ్రంథాలలో ఉన్న ప్రకారం నోము అంటే మనస్సుని కేవలం భగవంతునిపైనే లగ్నము చేసి స్వామిని పూజించి ధ్యానము చేసేది నోము. ఉదాహరణ శ్రావణ మంగళవారం నోము, అట్ల తద్ది నోము. నోములు నోచుట ఆనాదిగా ఆచారంగా ఉన్నది. స్త్రీలకు బాల్యం నుంచి సదాచార సంపత్తులను సంప్రాప్తింపచేయుటకు గాను ఈ నోముల ఆచారం ఏర్పడి ఉండవచ్చును. ఈ నోములలో చిన్నతనం నుండి స్త్రీలు కోరవలసిన సామాన్య సుఖ సంతోషాలు మొదలుకొని వార్ధక్యంలో వాంఛించు కైవల్య ప్రాప్తి కొరకు కోరికలకు తగినట్లుగా ఆచరించవలసిన నోములు కలవు. ఈ నోములలో నిగూఢమై ఉన్న మొదటి ధర్మం వితరణం. అనగా ఉన్నంతలో పండు, పత్రము, వస్తువు, ధనము, ధాన్యము, భోజనము ఇతరులకు ఇవ్వడం. వ్రతము. వ్రతము అనగా అత్యంత నియమం నిష్టలతో, మంత్రోచ్చాటనలతో, ధూపదీప నైవేద్యాలతో భగవంతుణ్ణి, దేవుని లేదా దేవవ్రతము అనగా దీర్ఘకాలను పాలనీయమైన సంకల్పము. సంకల్పము అనగా ఇది నేను చేయవలను, విడువరాదు అనుకొనుట. నియము నిబంధనలతో ఉపవాసంతో చేస్తే పూజ లేక ఆరాధన వ్రతములో సంకల్పము, దీక్ష, కథాపఠనము తప్పనిసరి. వ్రతము చేయుట వలన సమస్త పాపములు పోయి పుత్ర పౌత్ర సంపదాభివృద్ధి, సర్వ సౌభాగ్యములు కలుగును. ఉదాహరణ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతము, వరలక్ష్మి వ్రతము, సావిత్రి వ్రతము మరియు గౌరీ వ్రతము మొదలగునవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.